బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు ఒక చక్కటి లేఖన భాగం ఇచ్చినట్టుగా ఈ ఉదయకాల సమయంలో కూడా సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా ఉండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనతో ఈ ఉదయకాల సమయంలో సంతోషంగా ఉండి పాటలు పాడండి అంటూ ఉన్నాడు. మన సంతోషాన్ని భంగం చేయడానికి, దేవుడు మనకిచ్చినటువంటి శాంతిని భంగం చేయడానికి, దేవుడు మనకిచ్చినటువంటి నెమ్మదిని భంగం చేయడానికి భర్త ఉండొచ్చు, భార్య ఉండొచ్చు ప్రియులారా, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు ప్రియులారా. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, మీ సంతోషాన్ని భంగం చేసే ప్రతి వారిని మీరు నిర్లక్ష్యపెట్టి సంతోషంగా ఉండి పాటలు పాడండి అంటూ ఇంకొక మాట ఏమంటున్నా అంటే, ఎందుకు సంతోషంగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నా అంటే, నేను మీ మధ్య నివాసం చేస్తున్నాను కనుక మీరు సంతోషంగా పాటలు పాడండి, సంతోషంగా ఉండండి అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఇదే యెహోవా వాక్కు అంటూ ఉన్నాడు. చాలాసార్లు సాతానుడు చాలామందిని ఏం చేస్తూ ఉంటాడంటే, దేవుడు ఇచ్చినటువంటి సంతోషాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాన్ని, అధికమైనటువంటి మేలులను, దీవెనలను, అద్భుతములను మర్చిపోయి నిత్యము ఏడ్చుకుంటూ బాధతో, దుఃఖముతో, అశాంతితో, అలజడితో ఉండాలని సాతానుడు దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి కృపను కోల్పోయేటట్టు చేయాలని ప్లాన్ చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, సంతోషంగా ఉండి పాటలు పాడుతూ ఉన్నాడు. మీరు పాటలు పాడుకుంటూ సంతోషంగా ఉంటే నా బలమును, నా శక్తిని, నా ప్రభావాన్ని మీరు పొందుకుంటారని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. మత్తయి సువార్త 5వ అధ్యాయం 10 నుండి మనం కొన్ని వచనాలు చదువుకుంటే అక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి అని అంటూ ఉన్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. నిజంగా ఇలాంటి నిందలు, అవమానాలు, అభ్యంతరాలు మన మీదకి వచ్చినప్పుడు మనం సంతోషంగా ఉండలేం ప్రియులారా. అయినా కూడా దేవుడు అంటూ ఉన్నాడు, సంతోషించి ఆనందించండి, గంతులు వేయండి, మీ ఫలం అధికమగును అంటున్నాడు. అది భూలోకంలో మీ ఫలం ఉంటుంది, పరలోకంలో కూడా ఫలం ఉంటుందని దేవుడు మాట్లాడతాడు.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇహలోకంలో మనకు వస్తున్నటువంటి ప్రతి విధమైన చిక్కు సమస్యలన్నింటిలో కూడా దేవుడు సంతోషించి ఆనందించండి అంటున్నాడు. నీ భర్తను బట్టి ఆనందంగా ఉండాలి, నీ భార్యను బట్టి ఆనందంగా ఉండాలి, నీ కుమారుని బట్టి కుమార్తెను బట్టి దేవుణ్ణి స్తుతించాలి, నీ తల్లిదండ్రులను బట్టి స్తుతించాలి, అత్తమామలను బట్టి స్తుతించాలి, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ను ఆయురారోగ్యం బట్టి స్తుతించాలి, విద్యాబుద్ధులను బట్టి, జాబును బట్టి, ప్రమోషన్ బట్టి, పైరు పంటలను బట్టి, బిజినెస్లో దేవుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని బట్టి, సమస్తమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఇక మీదట మనం నిత్యము ఏడ్చేవారం కాకుండా, దుఃఖపడేవారం కాకుండా, కన్నీరు కార్చేవారం కాకుండా, వ్యసన పడేవారం కాకుండా, బాధలు జ్ఞాపకం చేసుకునే వారం కాకుండా, ఈ బాధలన్నింటిలో నుండి దేవుడు విడిపించి కాపాడి ఆయన కృపను రక్షణను మనకు అనుగ్రహించినందుకై మనము నిశ్చయముగా దేవుడిచ్చిన మాట ప్రకారం సంతోషముగా ఉండి పాటలు పాడండి అన్న దేవుని మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరు చేశారు ఈ పని అని అంటే, పరిశుద్ధ గ్రంథంలో నిర్గమకాండం 15వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలును ఎర్ర సముద్రం దాటించిన తర్వాత వారు అందరూ సంతోషంగా పాటలు పాడుకుంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క బలాన్ని బట్టి, ప్రభావాన్ని బట్టి వారు కీర్తిస్తూ పాటలు పాడినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తన ప్రియబిడ్డలకు చేసినటువంటి ఘనకార్యాలన్నింటిని బట్టి వారు దేవుణ్ణి పాడుతూ కీర్తిస్తూ ఘనపరుస్తున్నట్టు భక్తుల జీవితాల్లో ఎన్నో జరిగాయి ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు కూడా ఆయన జీవితంలో దేవుడిచ్చినటువంటి ఘన విజయాలన్నింటిని బట్టి దేవుణ్ణి ఘనపరిచి కీర్తించి కొనియాడినట్లు వ్రాయబడినది. అలాగున ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి కీర్తించే వారందరూ కూడా సంతోషంగా పాటలు పాడుతూ దేవుణ్ణి మహింపరిచినట్లు వ్రాయబడింది. అలాగే భక్తుడైనటువంటి పౌలు సీలలు కూడా చెరసాలలో వేయబడినా కూడా వారు అర్ధరాత్రి పాటలు పాడుతూ దేవుణ్ణి కీర్తిస్తూ ప్రార్థిస్తూ స్తుతించినట్లు వ్రాయబడినది ప్రియులారా. వారు సంతోషంగా ఉంటా ఉంటే ఆ జైల్లో ఉన్నటువంటి సకల పరిస్థితులన్నీ కూడా తారుమారైపోయి, మరి తలుపులన్నీ తెరవబడి, బంధకాలన్నీ ఊడిపోయి, భూకంపము కలిగి, భూకంపం వచ్చిన తర్వాత దేవుని యొక్క ప్రత్యక్షతను వారు చూసి దేవుణ్ణి మహింపరిచినట్లు, జైలు అధికారి కూడా రక్షణ పొందినట్లు వ్రాయబడింది ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగునుగాక. మన పరిస్థితులన్నిట్లో మనం దేవుణ్ణి స్తుతిస్తూ పాడుతూ కీర్తిస్తూ దేవుణ్ణి మహింపరిచే వారముగా, అలాగున రెండంతల ఆశీర్వాదాన్ని నూరంతల ఫలమును మనం పొందేవారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎట్టి సంతోషం చేత సర్వాధికారి నిన్ను నీ కుటుంబాన్ని నింపునుగాక.
అట్టి పాటలతో, ఆనందముతో, ఉత్సాహముతో, ఉద్యమముతో నీవు నీ ఇంటి వారు వర్ధిల్లుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తూ, ఇహలోకంలో తండ్రి మేము సంతోషంగా ఉంటూ మీ నామాన్ని మహింపరిచేవారము, కీర్తించేవారముగా, కొనియాడేవారముగా ఉండాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాంటి కృపను, శక్తిని, బలాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేల్చేయమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు ప్రసాదించి మేలు చేయమని ప్రార్థిస్తూ, మీ బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, కరువు కష్టము తీర్చమని, ప్రతి విధమైన నిందల అవమానములన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదముల చేత మీ బిడ్డలను నింపమని, ఇటు సంతోషంతో మీ బిడ్డలు నింపబడుతురుగాక, సంతోషము ఆనందం అనుభవించుదురుగాక, మిమ్మల్ని పాడి కీర్తించే బిడ్డలుగా జీవించుదురుగాక, మీ కృపలు మెండుగా నిండుగా మీ బిడ్డలు అనుభవించి మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించుదురుగాక. అలాంటి కృపా భాగ్యం సాధించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.